అతను క్లాసికల్ మ్యూజిక్కే పాడతాడు, లైట్ మ్యూజిక్ పాడాడు. క్లాసికల్ మ్యూజిక్లో హైదరాబాద్లో జరిగిన కాంపిటీషన్స్లో మొన్న ఒక నెల రెండు నెలల క్రితం సెకండ్ ప్రైజ్ తీసుకుని, తర్వాత కాకినాడలో జరిగే సంగీత ఉత్సవాలలో పాల్గొని అక్కడ కూడా మెరిట్ ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి లాంటి వాళ్లకు నేను కర్ణాటక సంగ సంగీతం చెబుతూ, రమ్య మేఘన లాంటి వాళ్లకు కర్ణాటక సంగీతమే కాక లలిత సంగీతము, సినిమా పాటలలోని మంచి పాటలని, అది కొంచెం అండర్లైన్ చేసుకోండి, సందేశాత్మక గీతాలని, మంచి భావగీతాలని, వలనాటి పాటలే అనుకోండి, ఇప్పటి పాటలు కూడా పాడతారు, అది వాళ్లే పాడతారు, అవి మాత్రం నేను ఎక్కువ నేర్పించను. అది విషయం. నేను ఈ పాడుతా తీయగా కార్యక్రమం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ప్రతి పాడుతా తీయగా కార్యక్రమం వింటూ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పే మెళకువలని, డైనామిక్స్ని, మాడ్యులేషన్స్ని, ఎక్స్ప్రెషన్స్ని ఇవన్నీ ఐదు పుస్తకాలలో నేను నోట్ చేయడం జరిగింది. నా దగ్గర ఉన్నాయండి, నేను రాశాను, పుస్తకాలు రాశాను. అదే పుస్తకాల్లో చదివితే అది అర్థం కాదు, చెబితే బాగుంటుంది అనుకుని దాన్ని నేను ఆకలింపు చేసుకొని ప్రతి అక్షరం, ప్రతి పదం ఎన్ని గంటలైనా నేను గంట టైము చూడను, ఎంత ఎంతసేపు అయినా ఆరు గంటలైనా ఏడు గంటలైనా పిల్లలకు నాలుగేళ్ల నుంచి చెబుతూ ఈ మంచి ఒక స్థాయికి వచ్చారు. ఇంకా వాళ్ళు నేర్చుకోవడం చాలా ఉంది. రమ్య మేఘనలాగే ఇంకా కొంతమంది చిన్నారులు తయారవుతున్నారు. నేను వారిని కూడా తయారు చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తాను. ఈ నా జ్ఞానయజ్ఞంలో నాకు కుడి భుజంగా సహకరిస్తున్న మాకు దేవుడిచ్చిన అబ్బాయి, మా జీవితాలలో నేను మా అక్కయ్య గారు జయశ్రీ గారు గారికి ఇంకెవరు మాకు ఎవరు లేని సమయంలో దేవుడిచ్చిన అబ్బాయి శ్రీమన్నారాయణ విజయవాడ కాలేజీలో డిప్లొమా పాస్ అయి వైలిన్లోను వోకల్లోను నాకు కుడిభుజంగా ఉన్నాడు. మా అబ్బాయిలాగా నేను ఎనిమిదేళ్ల నుంచి మా దగ్గరే ఉంటున్నాడు. ఆ అబ్బాయికి మొన్న ఈ మధ్య పెళ్లి కూడా చేశాము. సో ఈ అబ్బాయిని కూడా మీరు ఆశీర్వదించండి. ఈ సుస్వర మ్యూజిక్ ఇలాగే కంటిన్యూ కావాలి, మీ అందరి ఆశీస్సులు కావాలని పదే పదే ప్రార్థిస్తూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.